ఇంకొకటండి, అప్పుడు మీరు రామారావు గారంటే అభిమానం, కానీ మీరు పనిచేసిన పత్రికలు అటు ఉదయం కానీ లేకపోతే ఆంధ్రభూమి కానీ ఇవన్నీ కూడా కాంగ్రెస్ పార్టీ ఈ ప్రభావం ఉన్న వాటిలో మీరు ఎలా ఫీల్ అయ్యేవాళ్ళు ఒక జర్నలిస్ట్గా?
నేను అనుకున్నదే రాస్తాను తప్పండి. యాజమాన్యం ఏ పార్టీ, దృక్పథం ఏంటి అవి నేను పట్టించుకోను.
ఎప్పుడైనా యాజమాన్యం మీ మీద ఒత్తిడి చేసిన సందర్భాలు ఉన్నాయా?
ఒక సందర్భంలో చేసింది చెప్తా.
ఓకే.
నారాయణరావు గారు నన్నే కాదు ఏ రిపోర్టర్ని కూడా ఎందుకు అలా రాశావు, ఎందుకు ఇలా రాయలేదు, అది రాయి అని అడిగిన సందర్భం నాకు తెలిసి లేదు. నేను ముళ్ళపూడి హరిశ్చంద్ర ప్రసాద్ మీద రాసినప్పుడు తణుకంత గగ్గోలు అయిపోయింది, ఇండస్ట్రియలిస్టు. నేను నారాయణరావు గారికి ముందు చెప్పలా రాస్తున్నానని. ఎడిటర్ ఏవికే ప్రసాద్ కూడా చెప్పలా ఆయనకి ఇట్లా రాస్తున్నామని. మరుసటి రోజు పేపర్ చూస్తే కానీ తెలియలే ఆయనకి. సరే రోజువారీ కలుస్తాంగా, హరిశ్చంద్ర ప్రసాద్ మీద నువ్వు ఒక స్టోరీ బాగుందనుకుని రాసావు that's all అన్నాడు. అవునండి అన్న. అంటే ఒక మంచి స్టోరీ అవుతుంది అని రాసావు తప్ప ఇంకా నీకేమీ దురుద్దేశాలు లేవు అని ఆయన చెప్పటం నాకు.
అదే.
అవునండి అన్న. అంత జెంట్లమన్.
ఓకే.
సరే, ఉదయం పేపర్ బతకలేదంటే అది కూడా ఒక కారణం. ఆయన ఇచ్చిన గౌరవం జర్నలిస్టులకు కూడా ఒక గౌరవం అయ్యి ఉండొచ్చు, ఒక కారణం అయ్యి ఉండొచ్చు. అటువంటి నైస్టీస్ ఉన్న ప్రొపరేటర్ ఎవరున్నారు? లేరుగా. ఇటువంటి రాయటం అసలు ఈనాడులో సాధ్యమేనా? అసలు ఊహించడం కూడా సాధ్యం కాదు రాయటం సంగతి తర్వాత. ఆంధ్రభూమిలో నేను కాకినాడలో రిపోర్టర్ని. ఆంధ్రభూమి కాంగ్రెస్ పేపరు. తిక్కవరపు ఇంటికి కరెక్ట్గా పెట్టారు. అతని పేరేంటి?
వెంకటరామరెడ్డి.
వెంకటరామరెడ్డి. ఇంటి పేరు చూస్తేనే ఇక ఆయన చూడవసరలా. సుబ్బరామరెడ్డి అక్కడ కాంట్రాక్టులు చేసేవాడు. వాళ్ళ బాబాయ్ చిన్నాన్న ఏదో అవుతాడు, ఈయన తిక్కవరపే. వేస్తే ఆ సముద్రాన్ని ఎడ్జి పూడ్చేటప్పుడు ఒక పర్టికులర్ డైమెన్షన్లో ఉన్న రాళ్ళను వెయ్యాలి. అవి కొంచెం దూరం నుంచి తేవాలని ఈ దగ్గరలో రోడ్డు పక్కన దొరికినవి పట్టుకొచ్చి వేసేసినట్టున్నాడు. అది నాకు తెలిసింది. తెలిసి ఆంధ్రభూమిలో రాసేసా. ఇంకా అవతలోడు ఎవడు అనేది నాకు పట్టించుకునే ఇది లేదు. ధర్మమో అధర్మం నేను చూసి రాసేసా. రాసేస్తే సుబ్బరామరెడ్డి గారు నాకు 2-3 సార్లు హైదరాబాద్ నుంచి ఫోన్ చేయడానికి ట్రై చేశాడు, కాంటాక్ట్ అవ్వటానికి. నేను కాంటాక్ట్లోకి రాలా. తెల్లవారుజామున 5ంటికి ఒక రోజు ఫోన్ పోగింది ఇంట్లో. మా మిస్సెస్ లేచి ఎత్తి, ఏమండి ఎవరో సుబ్బరామరెడ్డి అంట అని ఇచ్చింది. అమ్మ దొరికేసాంరా బాబు అనుకుని, సార్ నమస్కారం అండి అన్న. ఏంటి రాయుడు, మన పేపర్ కదా ఆంధ్రభూమి, మన పేపర్ మీద మనమే రాసుకుంటే ఏం బాగుంటుంది అన్నాడు. అంటే సార్ పేపర్ పెట్టే వరకు మనది, పెట్టిన తర్వాత ప్రజలు సార్, దాని మీద మనకేమీ హక్కు ఉన్నట్టుగా మనం అనుకోకూడదు.
మన కోసం కాదు కదా మనం పేపర్ నడిపేది, ప్రజల కోసం కదా సార్ అని. ఓహో అట్లనా, సరే అయితే అని పెట్టాడు సీరియస్గా.
హ్మ్.
మరుసటి రోజు తిక్కవరపు వెంకటరామరెడ్డి గారి దగ్గర నుంచి నాకు కబురు వచ్చింది డెస్క్ ద్వారా, ఓసారి వచ్చి కలవమంటున్నారని. అసలు అతని దగ్గర నుంచి కబురు వచ్చిందంటే ఉద్యోగం పోయిన దాంతో సమానమని వాళ్ళకి ఆంధ్రభూమిలో వాళ్ళకు ఒక నమ్మకం, సబ్ ఎడిటర్లు కానీ ఎవరినైనా.
హుహు.
డెస్క్లోకి వచ్చి ఇదిగో ఈడి మొహం నాకు బాగాలేదు తీసేసి ఈడికి జీతం ఇచ్చి పంపించేయండి అంటాడంట అతను.
<chuckles> వినికిడి. అదే.
ఆ నడవటం కూడా ఎదురు రొమ్ము ఇక్కడ దాకా పెట్టి ఇట్టా నడుస్తాడనమాట. ఆ మనిషి నడుస్తుంటేనే భయం వేస్తుంది బక్క ప్రాణులకి. అయిన తర్వాత నాకు కబురు వచ్చింది, డెస్క్లోకి వెళ్ళా. అందరూ చాలా సంతాపం వ్యక్తం చేసి సానుభూతిగా చూస్తున్నారు, ఇవాళతో నీ ఉద్యోగం పోయిందన్నట్టుగా. నాకు అర్థం కాల. పిలుపు వచ్చింది, వెళ్ళాను. ఇట్లా చూసాడు పైనుంచి కింద దాకా. చూసిన తర్వాత కూర్చోమల్లా, నువ్వేదో డబ్బులు అడిగితే ఇవ్వలేదని చెప్పి సుబ్రహ్మరెడ్డి గారి మీద రాసావంట అన్నాడు.
హ్మ్.
సార్ నేను డబ్బులు అడిగి ఆయన ఇవ్వకపోతే ఇవ్వలేదనే దురుద్దేశం కడుపులో పెట్టుకుని నేను రాశాను అని మీరు నమ్మితే అసలు నన్ను అడగాల్సిన పని లేదు. లేకపోతే నేను వాళ్ళని డబ్బులు అడగలేదు, అది ఐటమ్ ఇంపార్టెన్స్ దృష్ట్యా నేను రాశానని మీరు అనుకుంటే కూడా నన్ను అడగాల్సిన పని లేదు. ఈ రెంట్లో ఏదనుకున్నా నాకు అభ్యంతరం లేదు సార్ అన్న. గో అన్నాడు. బయటికి రాగానే అందరూ సానుభూతి కార్యక్రమాలు బాగా రాసేవాడు ఇట్ట అయిపోయావు ఇది ఇది అని చెప్తుంటే నాకు అర్థం అవ్వలే. ఏమైందంటే ఉద్యోగం ఉందా అని అడిగారు. మరి ఇప్పటి వరకు అయితే పోయినట్టుగా నాకేం చెప్పలేదు, ఒకళ్ళు ఉంటే ఉంటుంది, పోతే పోద్ది, ఏముంది, సాయంకాలం అయితే నేనైతే కాకినాడ పోతున్నానని చెప్పాను. అవుతా ఉద్యోగం పోలా. సింపుల్గా చెప్పా. ఇప్పుడు if you are believing that I have demanded money, అసలు నన్ను అడగడం ఎందుకు ఇంకా?
హ్మ్. హ్మ్. అంతేగా.
లేదు you are not believing, అప్పుడు కూడా నన్ను అడగడం దేనికి?
హ్మ్.
అంత సింపుల్గా నేను చూస్తా ఉద్యోగాన్ని. అంచేత ఇంకో సందర్భంలో తోట వెంకటాచలం అని చెప్పి కాకినాడలో అప్పుడు ఎమ్మెల్యే ఏదో బై ఎలక్షన్లో ఏదో గెలిచాడు. ఆయన ఏదో ఈ గవర్నమెంట్ పెట్టిన స్కీముల్ని ఆయన పెట్టినట్టు ఆయన డబ్బుతో చేస్తున్నట్టు ఆయన నియోజకవర్గంలో ప్రచారం చేయిస్తున్నాడు. అది తప్పు. గవర్నమెంట్ స్కీమ్స్ అని చెప్తే ఏం పోద్ది, కొంపలంటుకు పోతాయి.
అవును.
కానీ ఆయన చేస్తున్నట్టు ఆయన డబ్బుతో చేయిస్తున్నట్టు చెప్తున్నాడు. నేను వెళ్ళి చూసి రైతులతో వాళ్ళతో మాట్లాడి ఆంధ్రజ్యోతిలో ఫస్ట్ పేజీలో ఏది రాసినా ఫస్ట్ పేజీలే, ఆంధ్రజ్యోతి అయినా ఉదయం అయినా ఆంధ్రప్రభ అయినా వార్త అయినా ఏదైనా ఇంకా అది రాస్తే ఆయన ఆశ్చర్యపోయాడు. ఇదేంటి మన కాంగ్రెస్ పేపర్ కదా ఇట్లా ఎట్లా రాసావు అన్నాడు. కాంగ్రెస్ పేపర్ అయితే నీ పథకాలన్నీ సొంతమని చెప్పమన్నారేమయ్యా, అని చెప్పి గట్టిగా ఇచ్చేసా.
హ్మ్.
ఈస్ట్ గోదావరిలో ఆ భయం ఉంది నాయకులకి, వీడికంటూ పడితే మనం
అదే. అంటే అప్పుడు జర్నలిస్టులు కూడా కొంత విలువ ఉండేదండి. భయపడేవాళ్ళు అందరూ.
కొంచెం విలువ కాదు, అసలు సిగ్గుపడేవాళ్ళు.
అవును.
ఏదైనా తప్పు రాస్తే అరే ఏమో ఈ పేపర్లో పడిపోయామేమో నలుగురికి ముఖం ఎట్లా చూపించాలనే భయం ఉండేది. ఇప్పుడు రాస్తే అరే వీడిని పట్టుకొచ్చి కాలో చేయో తీసేయండి అంటున్నారు నాయకులు.
అంటున్నారు. అవును.
అప్పుడు అసలు చాలా చాలా భయపడిపోయేవాళ్ళు, సిగ్గుపడిపోయేవాళ్ళు బేసికల్గా. ఆ టైంలో నేను రాశాను కాబట్టి నేనైనా బతికున్నాను, కానీ ఈ రోజుల్లో నేను ఉండమైతే నా కాలో చేయపోయి ఏ బస్ స్టాండ్లోనూ అడుక్కునే పని, సంకల కింద కర్రలు పెట్టుకు తిరుగుతా. ఏమి ఆ రోజుల్లో నేను రాశాను కాబట్టి, ఆ సమయం కూడా అటువంటిది కాబట్టి, జర్నలిజానికి విలువ ఉంది కాబట్టి గౌరవంగా నేను బయటపడ్డానని అనుకుంటున్నాను సార్.
అదే. హ్మ్.